క్రీస్తు మన కొరకు బలి అయ్యాడు, సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచాడు నిత్య జీవం ఇవ్వటానికి, నీతిమంతులుగా చేయటానికి. ఈ సంగతులు గ్రహించిన వ్యక్తులు తమ గతాన్ని చూసి, ఈ జీవితం మంచి జీవితం కాదు, నా కోసం ప్రాణం పెట్టాడు, నా పాపాల కోసం ఈ జీవితాన్ని విడిచిపెడుతున్నాను, నేను అసహించుకుంటున్నాను, నేను నిజంగా ఈ సమాజానికి దేవునికి కూడా వ్యతిరేకంగా జీవించాను, కాబట్టి ఈ జీవితం వద్దు, నాకు అసహించుకుంటున్నాను. యేసు నా పాపం కొరకు మరణించి నా పాపాలు కడిగివేసి మరల సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇకేమాత్రం నేను పాపిని కాను, నాలో పాపాలన్నీ ఆయన తీసుకున్నాడు. ఇప్పుడు పరిశుద్ధమైన దేవుని బిడ్డను, రక్షింపబడిన పరలోక సంబంధిని అని ఎవరైతే తమ జీవితాలను సమర్పిస్తారో దేవుడికి, వారు నిజమైన క్రైస్తవులు. ఈ బుద్ధి కలిగిన కన్యకలను పోలి ఉన్నారు. ఈ నూనె లేని వారు ఎలా ఉన్నారంటే, కాయలు లేని చెట్లు, నీరు లేని మేఘాలు, నూనె లేని దీపాలు, ఇలా ఉన్నారు ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా కిందికి వెళదాం, నాలుగో వచనం చూద్దాం. బుద్ధి గల వారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. ఐదో వచనం, పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. బుద్ధి గల వారు దివిటీలతో సహా నూనె తీసుకుపోయారు. అయితే పెళ్లి కుమారుడు రాక ఆలస్యం అనుకొని కునుకుతున్నారు, నిద్రపోతున్నారు. అంటే కొంత చాలాసార్లు తెలివైన వారు కూడా ఒక్కోసారి ఆత్మీయ జీవితంలో కునుకుతుంటారు అప్పుడప్పుడు. ఇది చాలా ప్రమాదం. అయితే ఆ విధమైన పరిస్థితి రాకుండా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ప్రియదేవుని బిడ్డలారా. ఆరో వచనం, అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన్న రండి అని కేక వినబడెను. యుగాంత సంబంధమైనటువంటి సూచనలో క్రీస్తు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఆయన ఎలాగొస్తాడో మనకు తెలియదు. కానీ హెచ్చరికలు, సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. రాజ్యం మీదికి రాజ్యము, ప్రజల మీదికి ప్రజలు, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, మనిషి మీదికి మనిషి లేస్తున్నారు, ప్రేమలు చల్లారిపోతున్నాయి, లోకమంతా బీభత్సమైన పాపం, మనిషిని మనిషిని నమ్మే పరిస్థితిలో లేని రోజులు ఇవి. పాపము పరాకాష్ఠకు చేరుతున్న దినములు ఇవి. లోకమంతా నిజంగా పాపంతోనే నిండి ఉంది. ఎక్కడా నమ్మకం కనిపించట్లేదు, ఏ వ్యక్తి నమ్మదగిన వాడుగా కనిపించట్లేదు. ఇవన్నీ ఏమనుకుంటున్నారు? క్రీస్తు రాకడ సూచనలు ఆసన్నమైంది. గ్రహించాలి ప్రియ దేవుని బిడ్డలారా. అప్పుడు వినపడదు కేక, ఏమని? ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన్న రండి అని కేక వినబడను. మనం శ్రద్ధగా ఉన్నట్లయితే, మెలకుగా ఉంటే, మనం సిద్ధపడి ఉంటే మనకు ఆశీర్వాదం. లేకుంటే ఎంతకు మించిన నష్టము మరొకటి లేదు. ఎంత భయానక స్థితి, ఎంత భయంకరమైన స్థితితో ఒక్కసారి ఊహించుకుంటేనే గుండెలు అదిరిపోతాయి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో కునుకుట బహు ప్రమాదకరము. ప్రభు విషయాల్లో అశ్రద్ధ వహించుట బహు ప్రమాదకరము. ఆత్మీయ జీవితంలో కునుకుపాటు ఎంతో ప్రమాదకరము. మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకుగా ఉండి ప్రార్థన చేయమని ప్రభు చెప్పాడు. ఆయన ఏ సమయంలో వస్తాడో మనకు తెలియదు, కానీ మనం ఎప్పుడైనా సరే మెలకుగా సిద్ధంగా ఉండాలి, సిద్ధపాటు కలిగి ఉండాలి అనేదే ఈ యొక్క వాక్యముల యొక్క ఉద్దేశము. ఇంకా కిందికి వెళ్దాం. ఏడో వచనం, అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి గాని, ఎనిమిది, బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఈవుడని బుద్ధి గల వారిని అడిగిరి. కన్యకలందరూ లేచి దివిటీలని చక్కబరుస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు వెలిగించుటకు. అయితే ఈ బుద్ధి లేని కన్యకలు అంటున్నారు, మా దగ్గర నూనె లేదు, మీ నూనెలో కొంచెం ఇవ్వండి మాకు. ఎందుకంటే బుద్ధిగల కన్యకలు సిద్ధపరిచి దీపం వెలిగిస్తే దీపం వెలిగింది, మంచిగానే ఉంది, ఎందుకంటే వారి దగ్గర నూనె ఉన్నది. ఈ బుద్ధి లేని కన్యకలు కూడా దీపం వెలిగించడానికి ప్రయత్నం చేసి ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే ఏమనుంది, వాళ్ళు కూడా వెలిగించారు. వాక్యం ఏమని చెబుతుంది, ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి. ఏమండి ఒక్క మాట చెప్పండి, నూనె లేదు, నూనె లేకుండా ఎలా వెలిగించడానికి ప్రయత్నం చేశారు? ఆ తడిలేని ఒత్తి కొద్దిసేపు బగ్గునని మండి ఉంటుంది, వెలిగించుంటుంది, తర్వాత ఆరిపోయింది. నిజమైన క్రైస్తవ జీవితానికి క్రైస్తవులమని చెప్పుకుంటూ బ్రతికే వారికి ఉన్న తేడా ఇది. వీళ్ళ నిజమైన క్రైస్తవులకు దేవుని కృప, ఆ మార్గంలో వెలుగుంటుంది. కానీ క్రైస్తవులమని చెప్పుకుంటూ సిద్ధపడకుండా, వారి ఆత్మీయ జీవితాన్ని యేసు కొరకు సిద్ధపరచకుండా ఉన్న జీవితాలు ఇలాగే ఉంటాయి. సమయం ఆసన్నమైంది, ఈ సమయంలో మొదలుపెట్టారు, అయ్యో మా దగ్గర నూనె లేదు, దయచేసి మీరు మాకు నూనె ఇవ్వండి. పెళ్లి కుమారుడు వస్తున్నాడు, నూనె లేదు, ఇప్పుడు ఎదుర్కోవటానికి పోవాలి, కానీ చీకటి. చూడండి ఎంత ప్రమాదకరమో. యేసు ప్రభువును అంగీకరించిన తర్వాత సంవత్సరాలు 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 సంఘంలో ఉండి, సేవకులతో ఉంటూ, సంఘ బిడ్డల సవాసంలో ఉంటూ ఇంకా వారి ఆత్మీయ జీవితాన్ని సిద్ధపరచుకోలేదు, ఇంకా వారి ఆత్మీయతలో ఎదగలేదు, ఇంకా వాక్యం తెలియదు, ఇంకా ప్రార్థన తెలియదు. వాక్యం ఉంటుందని తెలుసు వారికి, ప్రార్థనలు చేస్తారని తెలుసు. నిజ క్రైస్తవులకు ఉన్నటువంటి ముందు చూపు వీరికి లేదు. తీర సమయం వచ్చిన తర్వాత అయ్యో మా దగ్గర నూనె లేదు, దయచేసి మాకు కాస్త ఇవ్వండి. ఎంత విషాదకరమైన విషయం ప్రియదేవుని బిడ్డలారా. సిద్ధపాటు లేని జీవితం అతి ప్రమాదకరము. క్రైస్త నిజ క్రైస్తవుడు సిద్ధపడి ఉంటాడు. క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉండటమే నిజమైన నిరీక్షణ, శుభప్రదమైన నిరీక్షణ అది. ఆ నిరీక్షణ మనల్ని పవిత్రపరుస్తుందని బైబిల్లో రాయబడ్డది. ప్రియదేవుని బిడ్డలారా, సిద్ధపాటు కలిగి ఉండాలి అనే సందేశం హెచ్చరిక చేస్తుంది ఈ సమయంలో. నిజమైన క్రైస్తవులు ఖచ్చితంగా దేవుణ్ణి ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటారు. కానీ క్రైస్తవులుగా కనిపించినంత మాత్రం ప్రయోజనం ఏముంటుంది? అసలైన క్రైస్తవ్యం కాకుంటే ఆలోటు ఎవరైనా తీరుస్తారా? ఎవరికి నష్టం అది? ఒకవేళ ఇప్పటికీ అలా ఉంటే అంత ప్రమాదకరమైన జీవితం ఇంకొకటి లేదు.
నువ్వు క్రైస్తవుడిగా కనిపించినంత మాత్రాన నీకేమన్నా ప్రయోజనమా? నీ ఆత్మీయ జీవితానికి ఏమైనా ప్రయోజనమా? నిన్ను నువ్వు మోసం చేసుకోవటం కాదా? అసలైన క్రైస్తవ జీవితం ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ఉంటుంది, అనేకుల్ని సిద్ధపడేట్లు చేస్తుంది. ఎంత మోసకరమైన ప్రమాదకరమైన జీవితంలో ఉన్నారో ఇక్కడ ఐదుగురు ఒకసారి గ్రహించండి ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా కిందికి వెళ్దాం. తొమ్మిది, అందుకు బుద్ధిగల కన్యకలు మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. ఏ వ్యక్తికైనా వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, వారి యొక్క సమర్పణ జీవితాన్ని బట్టే దేవుడు వారికి అభిషేకం ఇస్తాడు. అంతేగాని ఆ అభిషేకం దేశపై ఇంకొకరికి ఇవ్వటం ఇంపాసిబుల్. చాలా మందిని చూస్తున్నాం ఈ దినాలలో, అభిషేకించేది దేవుడు. అపోస్తుల కార్యంలో ఒక మాట ఉంది, దేవునికి విధేయులైన వారికి అనుగ్రహించబడిన పరిశుద్ధాత్మయు అని ఉంది ఒక మాట. అంటే ఎవరైతే విధేయులో లోబడతారో, నిజమైన క్రైస్తవులు ఎవరున్నారో వారు మాత్రమే అభిషేకం కలిగి ఉంటారు. అంతే. ఆ అభిషేకాన్ని దేశపై ఇంకొకరికి ఇవ్వటం సాధ్యపడదు. ఎందుకంటే వారి జీవిత పయనంలో, ఆత్మీయ జీవితంలో ఎన్నో అనుభవాలు, ఎన్నో కష్టాలున్నా, బాధలున్నా వారు దేవుని వాక్యాన్ని పట్టుకుని ఆయన మార్గంలో వెళ్ళారు. అటువంటి అనుభవాలు కలిగిన జీవితం అది. ఆ జీవితాన్ని ఇంకొకరికి ఇవ్వటం కుదరదు. ఎవరైనా స్వతహాగా దేవుని దగ్గర నుంచి దీనిని పొందుకోవటమే అటువంటి జీవితాన్ని తప్ప ఏ వ్యక్తి ఎవరికి ఇవ్వడో. ఎవరైనా ఇస్తారు అంటే అది వాక్య విరుద్ధం, అబద్ధం. ప్రియ దేవుని బిడ్డలారా, సత్యాన్ని గ్రహించండి. వాక్యంలో ఏముంది? బుద్ధిగల కన్యకలు మీకును మాకును చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కోండి అని చెప్పి. అభిషేకం అమ్ముతారా ఎవరైనా? కొనుక్కుంటారా? పోని అమ్మవారు ఎవరు ఉంటారు? పరిశుద్ధాత్మ దేవుని అమ్మేవారెవరు? కొనేవారెవరు? ఏ మార్కెట్, ఏ షాపు అది ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? మరి ఎలా అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి అని చెప్పారు ఇక్కడ చూద్దాము. యెషయా గ్రంథంలో ఈ మాటకు సంబంధించిన సమాధానం మనకు దొరుకుతుంది. వేరే వాక్యాల్లో కూడా చూపిస్తాను. యెషయా గ్రంథం యాభై ఐదు ఒకటి నుంచి మూడు. దప్పిక కొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రోకలు లేని వారలారా. రోకలు అంటే డబ్బులు, డబ్బు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనం చేయండి, రండి. రోకలు లేకపోయినను అనగా డబ్బులు లేకపోయినను ఏమియూ నీయకయే ద్రాక్షరసమును పాలను కొనుడి. ఇక్కడ ఏంటి, ఇక్కడ పిలుపేంటి? దేవుని యొద్దకు రండి దప్పిగొని వాళ్ళారా అంటే జీవితంలో సంతోషము సంతృప్తి లేదు, జీవిత అన్వేషణ, జీవితం కోసం ఇంకేదో కావాలి, అది ఉంటేనే నా జీవితంలో సంపూర్ణత అని అనుకుంటూ మనిషి సత్యాన్వేషణలో తిరుగుతున్నాడు. వారికి ఈ లోకమంతా సంచరించినా, ఎటు తిరిగినా, ఎక్కడ ఏ మనిషిని కలిసినా సరే వారి దాహం తీరదు. ఎందుకంటే వారు దా వారి దాహం తీర్చవలసింది దేవాదేవుడు. ఆ ఆత్మీయ దాహం తీర్చబడితేనే ఈ యొక్క మనిషి యొక్క అన్వేషణ ఆగిపోయిద్ది మానవ జీవితంలో. యేసు ప్రభువారు ఒక మాట అంటాడు, ఈ నీళ్లు తాగువాడు ఎప్పుడు దప్పిగొనడు. ఇంకా జీవితంలో ఏదో కొరత ఉంది, నా జీవితం ఇలా వెలితిగా ఉంది అనే భావం నుంచి మనిషి బయటకు వస్తాడు, సంపూర్ణమైన సంతోషం అనుభవిస్తాడు. ఎప్పుడు? యేసు ప్రభువారు ఒక మనిషి జీవితంలోకి వచ్చినప్పుడు. దేవుడు అందుకే పిలుపునిస్తాడు, ఏమనంటే నీళ్ళ యొద్దకు రండి, రోకలు లేకపోయినా పర్వాలేదు, డబ్బులు మీ దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు, మీరు వచ్చి కొని భోజనం చేయండి. డబ్బులు లేకుండా భోజనం ఏంటి? ఇక్కడ సిద్ధపాటు లేని వారి కొరకు చెప్పిన మాట ఏంటంటే, బుద్ధి లేని కన్యకలకు పోయి కొనుక్కోండి. ఇంకా కిందికి పోతే చూద్దాం, సామెతల గ్రంథం కొనుక్కోవటం గురించి చెబుతున్నాను. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొనుము. ఇక్కడ కూడా కొను అనే పదం ఉపయోగించబడదు. సత్యమును ఎక్కడ కొంటావు? ఉపదేశం వివేకం ఎక్కడ కొంటావు? ఎక్కడ దొరికి అమ్మువారు ఎవరు? ఇంకా కిందికి పోతే తెలిసిద్ది. కొనుక్కోవటం అంటే చెబుతాను, ముందు ఈ వాక్యం చదువుతాను. లూకా పదకొండు పదమూడు. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. ఇక్కడ చూడండి, ప్రకటన గ్రంథంలో చక్కటి మాట వినపడింది. ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటవేయబడిన బంగారమును, నీ దిశమల సిగ్గు కనబడకున్నట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కనులకు కాటుకను నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. దేవుని యొద్ద కొనాలి. దేవునికి ఏమిచ్చి కొనాలి? ఎలా కొనాలి? పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరో డబ్బులిచ్చి కొనలేరు. ఇది ఒక అలంకార భాషగా ఉపయోగించబడ్డది. అలా డబ్బులిచ్చి కొనటానికి ప్రయత్నం చేసిన వ్యక్తులు కూడా ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఉన్నారు. అపోస్తుల కార్యం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి చూడండి. అపోస్తులు చేతులుంచడం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోను చూసి వారి ఎదుట ద్రవ్యము పెట్టి, నేనెవని మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారం నాకు ఇయుడని అడిగను. అందుకు పేతురు, నీవు ద్రవ్యమిచ్చి దేవుని వరము సంపాదించుకొందునని తలంచుకొనినందున నీ వెండి నీతో కూడా నశించును గాక. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. చూసారా, పరిశుద్ధాత్మ దేవుని అక్రమ మార్గంలో పొందాలని ప్రయత్నం చేసినప్పుడు ఏం మాట వచ్చిందంటే, అసలు దీంట్లో నీకు పాలు పంపులే లేదు, పాపకార్యం ఇది. అంటే అర్థం ఏంటి? పరిశుద్ధాత్మను ఎవరు ఎవరికి ఇవ్వలేరు. మరి ఎలా కొనుక్కోవాలి అంటే మన జీవితాల్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించటమే. సంపూర్ణమైన లోబడుట, సంపూర్ణమైన విధేయత అంటే మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ, ఆత్మ నింపుదల. కొనుక్కొనుట అనే అర్థం ఏంటంటే మన పాపశాప జీవితాన్ని వదిలిపెట్టి దేవునికి మనం సంపూర్ణంగా సమర్పించుకున్నప్పుడు పరిశుద్ధాత్మ అభిషేకంతో మనం నింపబడతాం. మన రక్షణ కార్యమే ఆత్మ కార్యము, పరిశుద్ధాత్ముడు మన జీవితంలో జరిగించిన కార్యము. ఎప్పుడైతే వాక్యమైన యేసు రక్షకుడని నమ్మి నా పాపాలు కడిగాడు, నా పాపాల కోసం శిలువలో బలి తిరిగి లేచాడని నమ్ముతామో అప్పుడు ఆత్మచేత నింపబడతాం. ఆ నమ్ముట కూడా పరిశుద్ధాత్మ కార్యమే, గొప్ప వరం అది. మన జీవితాన్ని సంపూర్ణంగా సమర్పించటమే సంపూర్ణ సమర్పణే. సంపూర్ణంగా సమర్పించిన జీవితం అయితేనే అభిషేకింపబడుతుంది. అంటే సంపూర్ణమైన సమర్పణ లేదు ఐదుగురు మందికి. ఈ బుద్ధి లేని కన్యకలకు యేసు అంటే తెలుసు, యేసు అంటే తెలుసు, యేసు వాక్యం గురించి తెలుసు, యేసు ఈ లోకానికి వచ్చిన సంగతి తెలుసు. కానీ వారు సంపూర్ణంగా వారి జీవితాలను సమర్పించలేదు. వారు సంపూర్ణమైన సిద్ధపాటు లేదు క్రైస్తవ జీవితంలో. అంతేగాని ఎవరు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరు ఎవరో కొనరు. కొనుట అంటే సంపూర్ణమైన సమర్పణ కలిగిన జీవితం, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడిన జీవితం. ఇది దాని అర్థం. ఈ ఐదుగురు బుద్ధి గలవారు వారి జీవితాలను సంపూర్ణంగా సమర్పించారు. వారు సిద్ధముగా ఉన్నారు, సిద్ధపాటు కలిగిన జీవితము. వీరికి సిద్ధపాటు లేదు. వారి జీవితంలో నిర్లక్ష్యం. క్రైస్తవ జీవితంలో ప్రార్థన తక్కువ ఉండొచ్చు. ప్రార్థన తక్కువ ఉన్న వాళ్ళకే ఇటువంటి సిద్ధపాటు ఉండదు. వాక్యం గురించిన అవగాహన లేదు. వాక్యం చెబుతున్న హెచ్చరికలు వీరి చెవిలో పడలేదు. వాక్యం చూపిస్తున్న ఆశీర్వాదాల గురించి వీరికి అవగాహన లేదు. అందుకనే వారికి సిద్ధపాటు లేదు. నిర్లక్ష్యమైన జీవితం. సంఘానికి పోతున్నా, చర్చికి పోతున్నామంటే పది మందితో పోతారు, వస్తారు, అక్కడ జరుగుతున్న సంగతులు చూస్తారు. కానీ వారి జీవితాలను సంపూర్ణంగా సమర్పించరు. ఇది సిద్ధపాటు లేని జీవితం. వారు ఆత్మపూర్ణులు కారు. వాక్యమిని లోబడి విధేయులైతే అభిషేకం దొరుకుతుంది, అభిషేకింపబడతాము. అటువంటి జీవితం కాదు వారిది. కాబట్టి వారు ఆఖరి సమయంలో చివరి గడియలో తీవ్రమైన ఆందోళన గురవుతున్నారు. ఇప్పుడు నూనె కావాలి. అర్ధరాత్రి జీవితాలు, జీవితం అంతా జీవిస్తారు, వారు వయసు అంతా జీవిస్తారు, కానీ నిర్లక్ష్యంగా జీవిస్తారు. కానీ క్రీస్తు రాకడలో భయంకరమైన పరిస్థితి ఎదుర్కొంటారు. వారు జీవితం అంతా నిర్లక్ష్యంగా జీవిస్తారు. ప్రార్థన జీవితం ఉండదు, వాక్యం ధ్యానించే అలవాట్లు ఉండవు, పరిశుద్ధుల సహవాసం ఉండదు, సమర్పణ కలిగిన సాక్ష్య జీవితం ఉండదు. ఈ కారణం చేత వారికి సిద్ధపాటు ఉండదు. ఆఖరి నిమిషంలో అరిచి కేకలు పెట్టినా ఏ అవకాశం ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో వారు నూనె కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. ప్లాట్ఫామ్, రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ పై నిలబడ్డాం మనం. ప్లాట్ఫామ్ మీద నిలబడ్డప్పుడు ఖచ్చితంగా ఒక నిమిషం అటో ఇటో ఆ ట్రైన్ సమయానికి వస్తుంది. ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ట్రైన్ ఎక్కుతారు, ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది. టికెట్ తీసుకున్నావు కానీ నీకు సమయం మీద నిర్లక్ష్యం ఉంది. సమయానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, ఆ ట్రైన్ సమయానికి వస్తుంది అనే సిద్ధపాటు లేకుండా నిర్లక్ష్యంగా పోదాంలే, కొద్దిగా అయిన తర్వాత పోదాంలే అని నిర్లక్ష్యంగా ఉండి తీరా ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చూస్తే ప్రయోజనం ఏంటి? మళ్ళీ ఆ ట్రైన్ వస్తుందా? నువ్వు తీసుకున్న టికెట్ ఏమైనా ఉపయోగపడుతుందా? పోయి కౌంటర్లో ఇచ్చి నేను ట్రైన్ ఎక్కలేదు, ఈ టికెట్ తీసుకున్నాను, దయచేసి టికెట్ తీసుకొని నా ఛార్జెస్ నాకు తిరిగి ఉండంటే ఇస్తారా? సాధ్యపడుతుందా? క్రైస్తవ జీవిత విశ్వాసంలో కూడా యేసు కొరకు ఎదురు చూసిన సంగతులు ఇలాగే ఉంటాయి.
ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఏ గడియలో వస్తాడో తెలియదు. అర్ధరాత్రి వేళ అనుంది అక్కడ. అందరూ ఎక్స్పెక్ట్ చేయని సమయము అని అర్థము. ఈ బుద్ధి కలిగిన కన్యకలో నూనె తీసుకుని సిద్ధంగా ఉన్నారు. వీరు ఆత్మపూర్ణులకు గుర్తుగా ఉంది. సిద్ధపాటు కలిగిన నిజమైన క్రైస్తవ బిడ్డలుగా వారిని చూస్తున్నాం ఈ సమయంలో. మిగతా బుద్ధి లేని వారు, ఆత్మ నింపుదల లేని క్రైస్తవులు, సిద్ధపాటు లేని క్రైస్తవులు. ముఖ్యం ఆత్మీయులు కాని వారు సిద్ధపాటు కలిగి ఉండరు. నిర్లక్ష్యంగా రోజువారీ జీవితంలో ముందుకెళ్తారు. ఆ ఏముంది ఇంకా ఉంది సమయం అని భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, అటు ప్రమాద స్థితిలో మనం పడకూడదనే ఉద్దేశంతో దేవుడి మాటలు మనకు చెబుతున్నాడు.